అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. Mahabharata కథకుడైన సూత మహాముని శౌనకాది మునులు ఉత్సాహంగా అడుగుతూ ఉంటే కథను చెబుతున్నాడు. శౌనకాది మునులు సూత మహామునిని ఈ విధంగా అడిగారు. ఓ మహాముని, పిల్లలపైన తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా ఉంటారు. బిడ్డలకు ఏ కష్టం వచ్చినా తల్లిదండ్రులు ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వారి మీద ఉన్న ప్రేమ అనురాగము అటువంటిది. అయితే కశ్యప మహాముని భార్య అయిన kadruva తన బిడ్డలను జనమేజయుడు చేయు సర్పయాగములో పడి ఆ అగ్ని జ్వాలలకు బూడిద కమ్మని కఠోరంగా శాపం పెట్టింది. ఎందుకని? ఇక vinata కద్రువకు దాసిగా 500 సంవత్సరాలు గడిపింది. దీనికి కారణమేమిటి? గరుత్మంతుడు తల్లి అయిన vinata బానిసత్వాన్ని ఎలా తొలగించాడు? ఈ విషయాలన్నీ మాకు చెప్పవలసిందిగా కోరగా సూత మహాముని కథను ఈ విధంగా కొనసాగించారు. దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలకగా అందులో నుంచి కొన్ని వస్తువులు, కొంతమంది మనుషులు, గోవులు, గుర్రాలు పుట్టాయి. అందులో ఒకటి ఉచ్చైశ్రవము అనే తెల్లని గుర్రం. ఈ గుర్రాన్ని దేవేంద్రుడు తీసుకున్నాడు. ఒకనాడు kadruva vinata ఇద్దరు ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉండే పాలసముద్ర తీరాన్ని చూసి ఆనందించాలని సాయంత్రం వేళ బయలుదేరారు. అక్కడ ఉన్న అందాలను చూస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. ఇంతలో kadruva దూరంగా ఉన్న ఉచ్చైశ్రవం అనే తెల్లని గుర్రాన్ని చూసి ఎంత బాగుంది చూడు అని వినతకు చూపించింది. vinata చూసి చాలా తెల్లగా అందంగా ఉంది అంది. kadruva గుర్రం మొత్తం తెల్లగా ఉంది, తోక మాత్రం నల్లగా ఉంది అంది. vinata లేదు లేదు, గుర్రం తోక కూడా తెల్లగానే ఉంది, నలుపు లేదు అంది. అయితే kadruva ఒప్పుకోలేదు. గుర్రం తోక మాత్రం నలుపుగానే ఉంది అని అంది. అంతటితో ఆగక kadruva వినతతో ఈ విధంగా అంది. తోక నలుపు ఉంటే నీవు నాకు జీవితాంతం దాసిగా ఉండాలి, లేకపోతే నేను నీకు దాసిగా ఉంటాను అని పందెం వేసింది. గుర్రం పూర్తిగా తెలుపు ఉన్నందున ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనే నమ్మకంతో vinata పంద్యానికి ఒప్పుకుంది. వీళ్ళు ఇద్దరూ కశ్యప మహాముని భార్యలు. వీరికి ఒకరంటే ఒకరికి ద్వేషం, పైకి మాత్రం బాగా ఉన్నట్టు నటిస్తారు.
చీకటి పడింది. రేపు ఉదయాన్నే వచ్చి చూద్దాము అని ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. kadruva ఇంటికి వచ్చిన తరువాత పందెం ఎలాగైనా గెలిచి తీరాలి, వినతను తనకు బానిసగా చేసుకోవాలి అనుకుంది. సర్పశ్రేష్ఠులైన తన కుమారులు శేషుడు, వాసుకి, ఐరావతుడు, తక్షకుడు మొదలైన 1000 మందిని పిలిచి తన పందెం గురించి చెప్పి, మీరు ఎలాగైనా సరే ఆ గుర్రం యొక్క తోకను నలుపుగా చేయండి అని వేడుకుంది. అంటే గుర్రం యొక్క తోకను మీలో ఎవరో ఒకరు చుట్టుకొని నలుపుగా కనిపించండి, నన్ను ఈ పందెంలో గెలిపించండి అని అడిగింది. అమ్మ, ఇది పూర్తిగా అధర్మం, మేము ఈ పని చేయలేము అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే అందులో కర్కోటకుడు అనే కొడుకు ముందుకు వచ్చి, అమ్మా, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చెప్పాడు. అందుకు కర్కోటకుడిని ఎంతో మెచ్చుకొని మిగతా వారిని అందరినీ చూసి, మీరు జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి బూడిద అగుదురుగాక అని శాపం పెట్టింది. అనుకున్న ప్రకారం ఉదయాన్నే లేచి kadruva vinata ఇద్దరూ సముద్ర తీరానికి పోయి అక్కడ ఉన్న ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని చూశారు. కర్కోటకుడు గుర్రము యొక్క తోకను చుట్టుకొని తోక నల్లగా కనపడేటట్టు చేశాడు. vinata ఆశ్చర్యంతో వింతగా చూసింది. తెల్లగా ఉన్న గుర్రము తోక ఎలా నల్లగా అయ్యిందో ఆమెకు అర్థం కాలేదు. మాట ప్రకారం vinata పందెంలో ఓడిపోయింది. kadruva అధర్మంగా గెలిచింది. తాత్కాలికంగా అధర్మం గెలిచినా తరువాత ఓడిపోక తప్పదు. దానితో పాటు తగిన మూల్యము కూడా చెల్లించుకోక తప్పదు. పందెంలో ఓడిన vinata తన సవతి అయిన కద్రువకు జీవితాంతం దాసిగా నిలిచింది. అయితే vinata కుమారుడైన గరుత్మంతుడు తన తల్లి దాసీతనాన్ని ఎలా విడిపించాడో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.